గత ఎన్నికల్లో ఓడిపోయిన ఐదేళ్లుగా మంగళగిరి ప్రజల వెన్నంటే ఉన్నానని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ స్పష్టం చేశారు. మంగళగిరిలో లోకేష్ గెలిస్తే ఇళ్లు కూల్చేస్తారని దుష్ప్రచారం చేస్తున్నారని, కూల్చివేతలకు పేటెంట్ హక్కు జగన్, ఆళ్ల రామకృష్ణారెడ్డిలదే అని ఎద్దేవా చేశారు. వైసీపీ నాయకుల దుష్ప్రచారాన్ని ప్రజలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
ప్రజాసేవ చేయాలనే మంగళగిరి వచ్చా. గత ఎన్నికల్లో ఓడిపోయిన ఐదేళ్లుగా ప్రజల వెన్నంటే ఉంటున్నా నేను చేసిన మంచి పనులు చూసి గెలిపించండి అని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తాడేపల్లి శ్రీచక్ర అపార్ట్మెంట్ వాసులతో యువనేత సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గానికి ఒక్క పని చేయలేని ఎమ్మెల్యే ఆర్కే అసమర్థుడని, ఎన్నికలు రావడంతో నిన్న ఒక అపార్ట్మెంటుకు వెళ్లి మంగళగిరి నియోజకవర్గానికి పరిశ్రమలు, IT సంస్థలు రావని అబద్ధాలు చెబుతున్నారని చెప్పారు. ఎందుకంటే సిగ్గుచేటైన విషయం మరేదైనా ఉంటుందా అని మండిపడ్డారు. ఎన్నికల తర్వాత అధికారంలోకి రాగానే ఈ ప్రాంతానికి పరిశ్రమలు తెచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత తాను తీసుకుంటానని లోకేష్ చెప్పారు. తాను IT మంత్రిగా ఉన్నప్పుడు మంగళగిరి ఆటోనగర్కి పరిశ్రమలు, IT సంస్థలు తీసుకువచ్చానని గుర్తు చేశారు. ఆదివారం టిడ్కో ఇళ్ల వద్ద ప్రచారానికి వెళ్లినప్పుడు అక్కడ IT పార్కులో ఏర్పాటు చేసిన IT పరిశ్రమల సముదాయంతో సెల్ఫీ ఛాలెంజ్ కూడా చేశానని చెప్పారు. ఆర్కే చేతగాని చర్యల కారణంగా మంగళగిరి యువత ఉద్యోగాలు, ఉపాధి కోసం హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వెళ్లే పరిస్థితి నెలకొందన్నారు. కూటమి ప్రభుత్వంలో మంగళగిరిని దక్షిణ భారత్లోనే గోల్డ్ హబ్గా చేసి యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని లోకేష్ వివరించారు. మంగళగిరిలో లోకేష్ గెలిస్తే ఇళ్లు కూల్చేస్తారని దుష్ప్రచారం చేస్తున్నారని, కూల్చివేతలకు పేటెంట్ హక్కు జగన్, ఆళ్ల రామకృష్ణారెడ్డిలదే అని లోకేష్ ఎద్దేవా చేశారు. తాడేపల్లిలోని జగన్ ఇంటి వద్ద ఆత్మకూరు, ఇప్పటంలో పేదల ఇళ్లు ఎవరు కూల్చారో చెప్పాలని ప్రశ్నించారు. వైసీపీ నాయకుల దుష్ప్రచారాన్ని ప్రజలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
అమ్మా, గెలిచిన వాళ్ళు పట్టించుకోలేదు మిమ్మల్ని, ఓడిపోయిన మీ లోకేష్ మీకు అండగా నిలబడ్డాడు తల్లి. అమ్మా, ఇరవై ఐదు సంవత్సరాలు మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చారే, నేను చేసిన పది పనుల్లో పది శాతం అన్న వాళ్ళు చేశారా అని గుండె పైన చేయి పెట్టుకుని ఆలోచించమంటున్నా తల్లి. అమ్మా, ప్రతిపక్షంలోనే నేను ఇంత పని చేశానంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా పనులు జరుగుతాయి ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించమంటున్నా తల్లి. అమ్మా, మనకు ఒక అదృష్టం ఉంది, చంద్రబాబు నాయుడు గారు మన ఓటరే, మంగళగిరి ఓటరే. పవన్ అన్న కూడా ఓటేసేది ఎక్కడ? మంగళగిరిలోనే. అంటే ఇద్దరు నాయకులు, ప్రముఖ నాయకులు మంగళగిరిలో ఓటర్లు. మనకు అది అదృష్టమే తల్లి. ఎందుకంటే రేపు దెబ్బలాడి ఫండ్స్ తీసుకురావాలి కదా, మన ప్రాంతాలు అభివృద్ధి చేయాలంటే డబ్బులు కావాలి కదా. ఇద్దరు నాయకులతో దెబ్బలాడితే మంచి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మీరు ఇద్దరు మంగళగిరి ఓటర్లే, మీరు డబ్బులు ఇవ్వాలని నేను దెబ్బలాడచ్చు, అవునా కదా తల్లి? అమ్మా, నేను యువగళం పాదయాత్ర మొదలు మొదలుపెట్టే ముందల మన ప్రాంతం అంతా నడిచిన, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఆనాడు తెలుసుకున్నా, నేను రాసుకున్నా. అందుకే ఈ సభాముఖంగా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, గతంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారే ఇక్కడున్న నివసిస్తున్న వాళ్ళకి పట్టాలు ఇచ్చారు.
ఆయన నేను ఆదర్శంగా తీసుకుని మీరు నివసిస్తున్న ప్రాంతంలోనే మీకు ఇంటి పట్టాలు అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా తల్లి.